బీసీజి టీకా పై అవగాహన కల్పిస్తున్న టిబి సూపర్వైజర్ రవికుమార్.
వాళ్ళందరూ కూడా బీసీజీ వ్యాక్సినేషన్కు అర్హులు. బీసీజీ వ్యాక్సినేషన్కు అర్హులు. ఎవరైతే 18 ఏళ్ళు పైబడి షుగర్ పేషెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా బీసీజీ వ్యాక్సినేషన్కు అర్హులు. మరి తర్వాత పొగ తాగే వాళ్ళు ఉంటారు, అంటే తాగుతున్న వాళ్ళైనా తాగి మానేసిన వాళ్ళైనా సరే వాళ్ళు కూడా 18 నుంచి 60 ఏళ్ళ లోపు ఉంటే వాళ్ళు కూడా బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకోవాలా. ఎందుకు వాళ్ళే వేసుకోవాలా అంటే వాళ్లకు టీబీ త్వరగా అంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకోమని చెప్తున్నాం. బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకుంటే లాభాలు ఏందిరా అని అంటే, బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకోవడం వల్ల మనకు ఒకరి నుంచి ఒకరికి వచ్చే ఈ టీబీ వ్యాధి అక్కడనే అయిపోతుంది అనమాట. మీ వరకు రాకుండా అవేమంటే ఒక షీల్డ్ మాదిరి పనిచేస్తుంది ఆ వ్యాక్సిన్. అంటే మీకు ఆ రోగం అంటుకోకుండా మిమ్మల్ని కాపాడేందుకు బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకోమని చెప్తున్నాం. ఎందుకు ముఖ్యంగా షుగర్ పేషెంట్లు ఈ పొగాకు అంటే వాళ్ళకి ముఖ్యంగా త్వరగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ 60 ఏళ్ళు పైబడిన వాళ్ళకు కూడా బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ముసలోళ్ళు.